హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే Rythu Bharosa సంబంధించిన తొలి విడతల డబ్బులు అయితే విడుదల అవుతున్నాయండి. హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే Rythu Bharosa సంబంధించిన డబ్బులు అయితే ఈరోజు శనివారం రోజున ఏ ఏ జిల్లాలో ఉన్న రైతులకైతే డబ్బులు అయితే వస్తుంది, అలాగే ఎన్ని ఎకరాలకైతే వస్తుందని చాలామంది రైతన్నలు అయితే మనకి ఈ రోజున పొద్దు నుంచి అయితే అడుగుతున్నారు. కాబట్టి మొత్తంగా పూర్తి ఇన్ఫర్మేషన్ మనమైతే ఈరోజు ఈ వీడియోలో అయితే తెలుసుకుందామండి. అసలు మొదటి వారంలో ఇచ్చినంత రైతులకి డబ్బులు ఈ రెండో వారంలో అసలు ఎందుకు రైతుల ఖాతాలో డబ్బులు జమ చేయట్లే ఈసారి ప్రభుత్వం అని చాలామంది అడుగుతున్నారు. కాబట్టి పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం. అలాగే కౌలు రైతులు కూడా డబ్బులు అయితే వస్తుందా లేదని అడుగుతున్నారు. సో అది ఆ ఇన్ఫర్మేషన్ కూడా చెప్తాను. దాంతోపాటు Rythu Bharosa రాని వాళ్ళకి ఏ పని చేస్తే Rythu Bharosa వస్తుంది అనే విషయాలు కూడా మనమైతే పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ రోజు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. వీడియో మాత్రం మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చివరి వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాబ్ అయితే చేసుకోండి, ఓకేనా? సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం Rythu Bharosa సంబంధించిన తొలి విడతల డబ్బులు విడుదల చేస్తున్నట్టు మనకి గతం నుంచి చెప్పుకురావడం అయితే జరిగింది కదా. సో చెప్పిన విధంగానే రైతుల ఖాతాలో Rythu Bharosa సంబంధించిన డబ్బులు అనేది మొన్న ఇరవై ఆరో తారీఖున వచ్చేసి జనవరిన మన సీఎం రేవంత్ రెడ్డి గారు ఈ మన Rythu Bharosa పథకం అయితే ప్రారంభించడం అయితే జరిగింది. ఈ పథకంతో పాటు ఇంకొక మూడు పథకాలు కూడా ప్రారంభించారు. మొత్తంగా నాలుగు పథకాలు అనేది మన తెలంగాణలో ఉన్న ప్రజలకైతే ప్రారంభించడం అయితే జరిగింది సీఎం గారు రేవంత్ రెడ్డి గారు. సో దాంట్లో భాగంగానే రైతుల కోసం Rythu Bharosa సంబంధించిన ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయలు కాకుండా ఆరు వేల రూపాయలే విడుదల చేయడానికి అయితే ముందుకైతే వచ్చింది. కాబట్టి ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం ముందుగా చూసుకుంటే ఇరవై ఏడో తారీఖున ఎకరం కలిగిన రైతులకి Rythu Bharosa డబ్బులు అయితే వచ్చాయి. అదేవిధంగా మొదటి వారంలో చాలా వరకు అయితే రైతుల ఖాతాలో ఈ Rythu Bharosa సంబంధించిన డబ్బులు అనేది ఒక పద్దెనిమిది లక్షల మంది వరకు అయితే రావడం అయితే జరిగిందండి. మనకి రెండో వారంలో వచ్చేసి చాలా తక్కువ, అంటే దాదాపు ఒక ఏడు లక్షల మంది రైతులకే ఈ Rythu Bharosa సంబంధించిన తొలి విడతల డబ్బులు అయితే విడుదల అయినాయి. అది కూడా కొన్ని జిల్లాలకైతే అయింది, కొన్ని జిల్లాలకైతే అసలు అయితే కాలేదు. సో టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. పూర్తిగా మనకైతే ఫిబ్రవరి నెలలో అందరికైతే Rythu Bharosa సంబంధించిన డబ్బులు అయితే వస్తాయండి. మీరైతే టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. ఒకవేళ మీకు వచ్చి అంటే మీకు రాకుండా మీ పక్కన వాళ్ళకి వచ్చినా సరే మన పొలం పక్కన వాళ్ళకి వచ్చే అంటే మీకు రానట్టే. సో దానికోసం మీరు ఏం చేయాలంటే మన దగ్గరలో ఉన్న ఏఓ గారు ఎవరైతే ఉన్నారో మన వ్యవసాయ శాఖకి ఆ ఏఓ గారిని మీరైతే కలవండి. సో కలిసిన తర్వాత మీ పాస్ పుస్తకానికి సంబంధించిన జిరాక్స్ అనేది వాళ్ళకైతే ఇస్తే వాళ్ళు చెక్ చేసిన తర్వాత ప్రాసెస్ అనేది వాళ్ళైతే చెప్పడం అయితే జరుగుతుంది. అది అయిన తర్వాత వచ్చేసి మీకైతే డబ్బులు అనేది మీ ఖాతాలో అయితే వచ్చేస్తాయండి. మీరైతే టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. దాంతోపాటు కౌలు రైతులు కూడా వచ్చే అవకాశం అయితే ఉందంటే కౌలు రైతులు అయితే ప్రజెంట్ ఎలాంటి అప్డేట్ అయితే లేదండి. సో అప్డేట్ రాగానే మీకు కూడా నేనైతే ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. మీరైతే మన ఛానల్కి అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి ఉండండి, ఓకేనా?